అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. నేను ఈ వీడియో చేయడానికంటే ముందుగల్లా ఒక క్వశ్చన్ అడుగుతానుల్లా. తెలంగాణ యాస అంటే ఏంది, తెలంగాణ భాష అంటే ఏంది, తెలంగాణ మాండలికం అంటే ఏంది, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలంటే ఏంది, అసలు మన తెలంగాణకున్న ఒక ప్రత్యేక గుర్తింపు ఏంది? చూస్తోళ్ళు ఎవరికన్నా తెలిస్తే జర కింద కామెంట్లలో పెట్టుండ్రి. ఎందుకంటే తెలంగాణ యాస అంటే బూతులే, తెలంగాణ యాస అంటే పిచ్చి పిచ్చి మాటలే అని ముద్రేసే ప్రయత్నం చేస్తుండ్రేమో కొంతమంది అనేది అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఇది ఏ ఒక్కరినో ఉద్దేశించి నేను మాట్లాడతలేను, అందరినీ కలగలిపి మాట్లాడుతూ ఉన్నా. ఒక తెలంగాణ బిడ్డగా ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నా అంటే, ఇంటర్లో నేను ఈ భాష మాట్లాడితే ఇంటర్లో నేను ఒక భావోద్వేగానికి గురై మరీ చెప్తున్నా, మీరు అబ్జర్వ్ చేయాలి. ఇంటర్లో నేను ఈ భాష మాట్లాడితే ఏంది అంత నాయనమ్మ లెక్క మాట్లాడుతావు, చదువుకున్నావు కదా, అంత గంత గలీజ్గా మాట్లాడతావు అంటే, గలీజ్గా అంటే నేను బూతులు ఏం మాట్లాడకపోయేది, ఒక గిట్లనే మీతో ఇప్పుడు ఎట్లయితే మాట్లాడుతున్నానో, వీడియోలు ఎట్లనైతే చేస్తున్నానో గప్పుడు కూడా గవే ముచ్చట్లు మాట్లాడేది. అంత ఏంది నాయనమ్మ భాష మాట్లాడతావంటే, అదే భాష ఇలా నన్ను నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది, అదే భాష ఇలా మీకు ముచ్చట్లు చెప్పుకునే అదృష్టాన్ని నాకు కలిగించింది. తెలంగాణ ప్రజల తరపున ప్రజల పక్షాన కొట్లాడే గొంతుక లెక్క నన్ను నిలబెట్టింది ప్రజలల్లో. ఆ భాష ఆనాడు ఎక్కిరిచ్చిండ్రు, ఎగ ఎగతాళికి గురైంది నా భాష. మళ్ళీ ఎక్కిరిచ్చిన వాళ్ళు ఎక్కడోళ్ళే కాదు, తెలంగాణ బిడ్డలే ఎక్కిరిచ్చిండ్రు. వేరే ప్రాంతం వాళ్ళు వచ్చి ఎక్కిరిచ్చిర్రంటే నేను పట్టించుకోకపోదు. కానీ తెలంగాణ గడ్డ మీద పుట్టి తెలంగాణ నేను ఎక్కడ చదివినా ఏపీఆర్ చేసి, అప్పుడు ఏపీఆర్ చేసి ఇంటర్ హసన్పర్తి వరంగల్లో చదివిన, ఉమ్మడి పది జిల్లాల నుంచి అక్కడికి వచ్చేటోళ్ళు దాదాపు ఇంటర్ మొత్తం అక్కడే కంప్లీట్ అయింది. ఈ ఇంటర్లో ఈ భాష మాట్లాడితే నన్ను ఎక్కిరించేటోళ్ళు. అయితే నేను ఏమంటున్నా అంటే, ఆ భాష మీద మక్కువతోని, ఆ భాష మీద యాస, మన యాస మీద మనకు ప్రేమతోని నేను ఆ యాసను అట్లనే కంటిన్యూ చేసిన. ఎక్కడ స్టైల్గా వచ్చానండి, వెళ్ళానండి, ఇక్కడ ఎక్కడ తిప్పు తిప్పడం నేను స్టార్ట్ చేయలే. నా భాష మీద నాకు ప్రేమ అభిమానం ఉన్నది, నా యాస మీద నాకు నరనరాన ఏది ఏం చెప్తారు, ఇంకా ఏది ఏ ఏ రకంగా చెప్పాలి, నా తెలంగాణ భాష యాస అంటే నా ఒళ్ళు పులకరించిపోతుంది. కాబట్టి నేను అదే భాషను కంటిన్యూ చేసుకుంటూ వచ్చిన. నేనేదో అద్దెకు నేర్చుకోలే భాషను, అదే భాషలో మాట్లాడతా, అదే యాసలో మాట్లాడతా. ఇదివరకు ఇంటర్లోనే అంటే ఇంటర్ తర్వాత కూడా ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కిరిచ్చిన వాళ్ళు కోకోళ్ళలు, నా భాషను నా కట్టుబొట్టును ఎక్కిరిచ్చిన వాళ్ళు కూడా కోకోళ్ళలు. సరే, ఈ ముచ్చట నేను ఎందుకు చెప్పిన అంటే చెప్పాలనిపించింది చెప్పిన. అసలైన తెలంగాణ భాష యాస అంటే బూతులేనా? కొంతమంది అట్లా ఇలా క్రియేట్ చేసి పడేస్తా ఉన్నారేమో అని బాధ భావోద్వేగానికి గురై నేను ఈ ముచ్చట చెప్పడం జరిగింది. అయితే నిన్న మొన్న theenmar mallanna వర్సెస్ kavitha, లేకపోతే Kavitha versus M L C Kavitha versus Teenmar Mallanna, ఇవే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి.
theenmar mallanna office మీద దాడి చేయడానికంటే ముందుగాల, అంతకంటే రోజు ముందుగాల theenmar mallanna వ్యాఖ్యలు వివాదాస్పదమైనవి. ఆ వ్యాఖ్యలు మాట్లాడు ఉండేది కాకుండే theenmar mallanna అని చెప్పేసి సర్వత్రా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో బీసీ నాయకులు ఎంతో మంది పోరాటం చేసిండ్రు, బీసీలు ఎంతో మంది పోరాటం చేసిండ్రు, పెద్ద పెద్ద మేధావులు పోరాటం చేసిండ్రు, ఎందరో మంది బీసీ పోరాటాలలో ప్రాణాలు త్యాగంగా త్యాగంగా పెట్టిండ్రు. కానీ అసంటి వాళ్ళు ఎప్పుడు ఇంతటి భాష మాట్లాడలేదు అని చెప్పేసి చాలా మంది విశ్లేషకులు డిబేట్లలో మాట్లాడుతూ ఉన్నారు, అవి వింటా ఉన్నాం. అయితే theenmar mallanna mlc kavitha కవితను ఉద్దేశించి మాట్లాడిన మాటలు, mlc kavitha పేరు చెప్పి మాట్లాడిన మాటలు వివాదాస్పదంగా మారినాయి. తర్వాత ఆఫీస్ మీద దాడి జరిగింది, పరస్పరం ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. ఇది ఇట్లా నడుస్తూ ఉన్నది. సరే, తప్పు ఎవరిది అనేది నేను ఇక్కడ నిర్దేశిస్తలేను, కానీ ముందుగాల మాత్రం ఈ వివాదానికి కారణమైన తీన్మార్ మల్లన్నదే తప్పు, మాటలే తప్పు అని చెప్పేసి నేను మాత్రం ఆ మాటలను తీవ్రంగా ఖండించిన ఒక మహిళగా. అయితే ఆ మాటలను నోరు జారన్నా లేకపోతే ఏ విధంగానో అన్నా అని చెప్పేసి మాట్లాడతారేమో, ఏమైనా సంజాయితీ మాట్లాడతారేమో theenmar mallanna అనుకున్న నేనైతే నా వ్యక్తిగత అభిప్రాయము. కానీ theenmar mallanna దాన్ని సమర్థించుకున్నారు, ఆయన మాట్లాడిన మాటలను సమర్థించుకున్నారు, ఇంకా సమర్థించుకుంటానే వస్తానే ఉన్నారు. అయితే నేను ఇక్కడ ఒకటి మీకు చెప్పదలుచుకున్నా, సరే కంచం పొత్తుందా మంచం పొత్తుందా అనేది తెలంగాణ సామెతనే అనుకుందాం, వియ్యం ఇచ్చిపుచ్చుకునేటప్పుడు మాట్లాడే ముచ్చట్ని అనుకుందాం. కానీ ఇది ఎక్కడ మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి అని తెలివ మీకు తెలియకపోవడం చాలా బాధాకరం అనిపిస్తా ఉన్నది. ఇక్కడ కొన్ని కొన్ని మోటు సామెతలు ఉంటాయి వాళ్ళ తెలంగాణలో, చాలా మోటు సామెతలు ఉంటాయి. అవి కేవలం మొగోళ్ళు మొగోళ్ళు ఉన్నప్పుడే మాట్లాడుకుంటా ఉంటారు, ఆడోళ్ళ ముందట మాటలు ఆ సామెతలు మాట్లాడడానికి ఇష్టపడరు. ఎవరికి వాళ్ళు ఏ రాష్ట్రాలల్లో ఆ రాష్ట్ర ప్రజలు ఆ వాళ్ళ భాషను కానీ వాళ్ళ యాసను కానీ వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒక్క మన తెలంగాణ రాష్ట్రంలో బూతులు మాట్లాడితేనే అది ప్యాషన్, బూతులు మాట్లాడితేనే అది తెలంగాణ యాస అవుతుంది అని చెప్పేసి రాను రాను ఇట్లా దీన్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారా అన్న అనుమానం కలుగుతా ఉన్నది, బరాబర్ కలుగుతా ఉన్నది. ఎస్, ఇది కరెక్ట్, అబ్జర్వ్ చేసి చూడండి ఎవరైనా. బూతులు మాట్లాడితేనే అది తెలంగాణ యాస అవుతుంది. మన యాస వేరు, మన భాష వేరు. మనం మాట్లాడిన మాటలు కొందరికి అర్థం కావు. కొందరు కొందరు మొగోళ్ళు మొగోళ్ళు ఉన్నప్పుడు కొన్ని మాట్లాడుకునే మాటలే ఉంటాయి. మీకు మరి ఆ విషయం ఎందుకు తెలవలేదు, మీరు దాన్ని ఎందుకు ఆత్మవిమర్శ చేసుకోలేకపోయినారు అనేది నా ప్రశ్న ఇక్కడ.
ఒక మహిళను పట్టుకొని మహిళ ఒక మహిళ మహిళ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మహిళ మహిళ లేకపోతే పురుషుడు పురుషుడు మాట్లాడుకోవాల్సిన మాట, మొగోళ్ళు మొగోళ్ళు మాట్లాడుకునే మాట, వెయ్యము లేకపోతే విందు అని చెప్పేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సరే, ఒక్కొక్క సామెత ఒక్కొక్క ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఇప్పుడు నేను దాదాపు పొద్దున్నాక భారత్ నేసిన దీపం దేర దిగనెత్త అని చాలా సందర్భాలలో వాడతా. ఏ సందర్భంలో వాడతా అంటే పొద్దున్న దాకా గింత నెయ్యరు, ఇక పొద్దుకి దీపం దే దీగనేస్తా అన్నట్లు దీపం తీసుకురమ్మంటారు. పొద్దున్న దాకా టైం వేస్ట్ చేసి తెల్లని దాకా దీపం పెట్టుకొని నేస్తా, అది పొద్దున్న దాకా బారని నేసిన దీపం దేర దీగ నేస్తా అని ఇగో ఈ సామెత ఉంటుంది. అంటే సందర్భాన్ని బట్టి వాడేది ఉంటుంది, సమయాన్ని బట్టి వాడేది ఉంటుంది. అవతలి వ్యక్తులు ఎవరు, కొన్ని చిన్నపిల్లలతోని మాట్లాడే సామెతలు ఉంటాయి, కొన్ని పెద్దోళ్ళతోని మాట్లాడే సామెతలు ఉంటాయి, కొన్ని మహిళలతోని మాట్లాడే సామెతలు ఉంటాయి. మొన్న మొన్న ఒక అమ్మ మాట్లాడింది ఆ మాట, తన ఇంట్లో తౌలు లేదు కానీ డ్యాష్ ఇంట్లో డ్యాష్ అని చెప్పేసి ఆమె మాట్లాడింది, అవి నేను మాట్లాడలేను. ఇట్లాంటి కొన్ని మోటు సామెతలు అంటారు వీటిని, మోటు సామెతలు కూడా ఉంటాయి. ఈ మోటు సామెతలను కూడా మహిళలతోని మాట్లాడతా, చిన్నపిల్లలతోని మాట్లాడతా, లేకపోతే నాకు పెద్ద నా నేను గౌరవం ఇచ్చే ఏజ్ వాళ్ళతోని మాట్లాడతా అంటే నడవదు కదా నీ అన్న. సరే, మీరు సామెత వాడవచ్చు, ఆ సామెత తెలంగాణలోనే ఉండొచ్చు, అది తెలంగాణ సామెతనే కాదంటలేం. కానీ వాడకూడని చోట వాడ ఎవరికి ఎవరికి వాడాలనో వాళ్ళకు వాడకుండా ఒక మహిళకు వాడినరు మీరు, అది తప్పు. దోస్తులు దోస్తులు మాట్లాడుకుంటారు, ఒకటే కంచంలో తిన్నోళ్ళు ఒకటే మంచంలో వన్నోళ్ళు అని చెప్పేసి. మీరు మహిళకు ఆ వ్యాఖ్య మాట్లాడేది కాకుండే, కానీ మీరు ఒక మహిళ మహిళను ఉద్దేశించి మహిళ గురించి మాట్లాడినప్పుడు మీరు అది మీరు ఒక ఎమ్మెల్సీ పదవిలోనే ఉన్నారు, ఆమె కూడా ఒక ఎమ్మెల్సీ పదవిలోనే ఉన్నారు, ఇద్దరు రాజకీయాలలోనే ఉన్నారు. కానీ ఒక మహిళను ఉద్దేశించి మాట్లాడే మాట కాదు మల్లన్న అని నేనంట. మీరు మాట్లాడవచ్చు, తెలంగాణ సామెతనే మాట్లాడిర్రు, తెలంగాణ ఉన్న తెలంగాణలో ఉన్న సామెతనే మాట్లాడిర్రు, ఇలా మీరు చూపెడుతున్న ఈ పుస్తకంలో ఉన్న మాటనే మాట్లాడిర్రు. కానీ ఏ సామెత ఎక్కడ వాడాలనేది ఒకటి ఉంటుంది, ఏ సామెత ఎవరికి వాడాలనేది ఒకటి ఉంటుంది. ముసలోళ్ళు ముసలోళ్ళు కూర్చుంటే ఎన్ని సామెతలు వినబడతాయి అంటే అన్ని సామెతలు వినబడతాయి. ముసలోళ్ళు ముసలోళ్ళు కూర్చుంటే ఎన్ని సామెతలు వినబడాలంటే అన్ని సామెతలు వినబడతాయి. theenmar mallanna ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ చేస్తా ఉన్నారు, ఎమ్మెల్సీ theenmar mallanna అని చెప్పేసి. ఒక్కసారి ఈ వీడియో వినండి మీరు.
సంస్కృతంగా, సాంస్కృతికంగా అన్ని రంగాల్లో అమలవుతున్న వివక్ష నుంచి బయటపడేందుకు ఉద్యమించి తెలంగాణ సాధించుకున్నారు. ప్రజల ప్రాంతాల చేతులు ఏర్పడిన రాష్ట్రంలో తెలంగాణలో వెలువడిన తెలుగు భాషా వైవిధ్యాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది అని ఈ మాట గొప్పతనము, తెలంగాణ భాషలో ఉండేటువంటి సామెతలు వాటి గొప్పతనం గురించి మీ అయ్యా ఇగో రాసి, ఇగో ఎప్పుడు రాసిన తొమ్మిది ముఖ్యమంత్రి తెలంగాణ, ఇందులో పేజీ నెంబర్ డెబ్బై మూడు. ఇగో కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదని మీ నాయన మీ నాయన రాసినటువంటి మీ నాయన రాసినటువంటి ఏది సందేశం పుస్తకంలోని మాట ఇది. తెలంగాణ రాష్ట్రంలో ఇగో కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదు. సిగ్గుందా ఏమన్నా శరముందా?
రైట్, ఈ మాటలు కూడా నేను మా వినబెట్టదలుచుకోలేదు, అవసరం లేదు.
కంచం పొత్తు.
అయితే కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేననేది బియ్యం అందుకునేటప్పుడు మాట్లాడతారు అని మీరు సమర్థించుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ ఒక మహిళను మహిళ దగ్గర మాట్లాడాల్సిన ముచ్చట కాదు, మహిళను ఉద్దేశించి మాట్లాడే ముచ్చట కాదు అది. ఎన్నో సామెతలు ఉన్నాయి. మేబీ ఈ పుస్తకం రాసి kcr తప్పు చేసిర్రు కావచ్చు. ఎట్లా తప్పు చేసిర్రు అంటే, అరే బిడ్డ ఈ సామెతలు అయితే ఇవి తెలంగాణ సామెతలు, ఇవైతే నేను రాస్తున్నా కానీ ఇవి ఏ సందర్భాన వాడాలి, ఎవరితోని మాట్లాడాలి, చిన్నపిల్లలతోని మాట్లాడాలనా, పెద్దలతోని మాట్లాడాలనా, మహిళలతోని మాట్లాడేటప్పుడు ఈ సామెత వాడాలనా, ముసలతోని మాట్లాడేటప్పుడు ఈ సామెత వాడాలనా, సమయానుకూలంగా సందర్భానుసారంగా వ్యక్తులను బట్టి మాట్లాడాలనా అనేది రాయలేరు. పాపం kcr తప్పు కావచ్చు ఇప్పుడు ఈయన మాట్లాడుతున్న మాటలలో. తెలుసుకోకపోవడం మన తప్ప, రాసిన వాళ్ళ తప్ప. తెలంగాణ సామెతలు ఇట్లుండే అని ఉంటాయని చెప్పేసి రాసిర్రు అని చెప్పేసి ఇప్పుడు kcr ను మళ్ళీ తప్పు పడతా ఉన్నారు కదా theenmar mallanna. మీరు మహిళను మహిళను పట్టుకొని మాట్లాడే మాట అది కాదన్న, ఇది రాంగ్, ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఓ మహిళగా నేను ఎప్పుడో ఖండించినా మొత్తం మీద మొగోళ్ళు మొగోళ్ళు మాట్లాడుకునే ముచ్చట. ఇక ponnam prabhakarకి ఏం బాధ, మహేష్ కుమార్ గౌడ్కి ఏం బాధ, ఏం బాధ, kavitha కాంగ్రెస్లోకి పోతాంది అందుకే కవితను వాళ్ళు వెనకకేసుకొస్తున్నారని మళ్ళీ ఇట్లా. అసలు ఇప్పుడు theenmar mallanna తన తప్పు అని చెప్పేసి లోపల మదన పడుతున్నాడు అనేది ఇక్కడ మనకు అర్థమవుతా ఉన్నది ఈ వీడియో చేసిన దాన్ని బట్టి. అంటే ఆ మాట తప్పు, నేను మాట్లాడింది తప్పు అని చెప్పేసి ఈయన గారు మదన పడతా ఉన్నారు అన్నగారు అనేది ఇక్కడ అర్థమవుతా ఉన్నది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఇది మాట్లాడాల్సిన సామెత, మొగోళ్ళు మొగోళ్ళు ఉన్నప్పుడు మాట్లాడుకోవాల్సిన సామెత కంచం పొత్తు మంచం పొత్తు అనేది మహిళలను మహిళలను పట్టుకొని మాట్లాడే ముచ్చట అస్సలే కాదు. తెలంగాణ సామెతనే కాదంటలేరు, కానీ సందర్భం మీ హుందాతనము సమయానుకూలంగా బయటకు వచ్చినప్పుడే మీ హుందాతనం బయట పడుతుంది. ఏ అవసరం లేనప్పుడు కాకిరి పీకిరి ఒరతా, అవసరం లేనప్పుడు మాట్లాడతా అంటే ఎవరి హుందాతనమైనా మా బయట పడదు కదా. హుందాతనం ఎప్పుడు బయట పడుతుంది? సమయస్ఫూర్తి పాటించినప్పుడు, సమయానుకూలంగా వ్యవహరించినప్పుడే కదా.
ఇలా మరి అవతలి వ్యక్తులు మహిళలా మొగోళ్ళ అని చెప్పేసి ఆలోచన చేయకుండా మీరు సామెత వాడి మరి ఆ సామెతలను నేను కరెక్టే మాట్లాడినని చెప్పేసి సమర్థించుకోవడం మాత్రం రాంగ్. రైట్? ఒక్క సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ నేను ముందుగా అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉన్నదో ఆ క్వశ్చన్కు తెలంగాణ భాష అంటే ఏంది, యాస అంటే ఏంది, బూతులేనా, బూతుల లెక్కనే చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు, దానికి కంపల్సరీ మీరు కామెంట్లు పెట్టుండ్రి.